ఇప్పుడు నదులు ఎర్రగా అవడం, చేపలు చనిపోవడం లాంటి కార్యాలు రెండవ దూత బోర ఊదినప్పుడు జరుగుతుందని ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కనబడుతుంది. మూడవ దూత బోర ఊదినప్పుడు ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి భూమి మీద పడుతుంది. ఇంగ్లీష్లో వామ్వుడ్ అంటాము. ఈ వామ్వుడ్ నీళ్లలోని మూడో భాగమును చేదు చేస్తుంది. ఆ నీరు త్రాగి జనాలు చచ్చిపోతారు. ఈ విషయం ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదో వచనం నుండి కనబడుతుంది. నాలుగవ దూత బోర ఊదినప్పుడు సూర్యుడు ప్రకాశింపకుండా, రాత్రిలో మూడవ భాగమును చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండా వాటిలో మూడవ భాగము కొట్టబడెను అని ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో కనబడుతుంది. ఇలా అన్ని దూతలు బోర ఊదినప్పుడు ఏం జరుగుతుందో మనకి ప్రకటన గ్రంథంలో కనబడుతుంది. ఇవన్నీ చదివినప్పుడు నాకు ఒక ప్రశ్న వచ్చింది. ఇలాంటి ప్రశ్న మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. అసలు ఇంతకీ దూతలు బూరలు ఊదుతున్నారా, లేదా బూరలు ఊదడానికి సిద్ధంగా ఉన్నారు అని దేవుడు ప్రకృతి విపత్తుల ద్వారా హెచ్చరిస్తున్నాడా? ఇలా ఆలోచిస్తున్నప్పుడు దేవుడు నా కళ్ళు తెరిచే సమాధానం చూపించాడు. అదే మీరు కూడా చూడాలని ఆశిస్తున్నాను. ఈ విషయం చూశాక బైబిల్ కల్పితం అని మాట్లాడే నోర్లన్నీ దేవుడు మూసివేస్తాడు. మీరు కూడా మీ స్నేహితులతో బైబిల్ ఎంత వాస్తవమో చెప్పడానికి వెనుకంజ వేయరు.